నీవుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కరలేదు అన్నంత భక్తి, అన్నంత భయము, అన్నంత యథార్థత, అన్నంత దేవుని కొరకై ఉన్న ఆ సమర్పణ జీవితం, విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ తనని అంతగా ఆశీర్వదించింది. అందుకొరకే భక్త కోటికి తెలియవలనని తన సంకీర్తనలో రాశారు. ఈరోజున నా ప్రియ దేవుని బిడ్డ, నీ స్థితి, నీ పరిస్థితి ఒకవేళ నాకు తెలియకపోవచ్చు, లేదా నీ ప్రక్కన కూర్చున్న వారికి తెలియకపోవచ్చు, దేవుడు నిన్ను నిన్ను చూస్తున్నారు. హల్లెలూయా. మీ కుటుంబాన్ని చూస్తున్నారు. హల్లెలూయా. మీ స్థితిగతులను చూస్తున్నాడు. హల్లెలూయా.